అమ్మో, ఈ మాట అనమాకండి, మీరు మాకు ఛాన్స్ ఇవ్వండి.
పుట్టినరోజు శుభాకాంక్షలు బ్రాహ్మణి మేడం గారు.
Happy birthday brahmani madam గారు. Happy birthday to you Brahmani madam గారు.
Happy birthday to you Brahmani గారు. Happy birthday to you Brahmani గారు.
ఎంపీఎల్ సీజన్ స్టార్ట్ అయిన రోజున ఈ రోజు నిర్వహించిన బ్రాహ్మణి గారి పుట్టినరోజు. అలాగే ఎంపీఎల్ 4 సీజన్ ఎండింగ్కి మన నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు. ఇదే స్పెషల్ ఈ నెల రోజులు ఈవెంట్ జరుపుకోవడం.
యాప్ లో కూడా మనం స్కోరింగ్ అండ్ స్టాట్స్ చూడొచ్చు, అక్కడ కూడా లైవ్ చూడొచ్చు. సో ఎవరైనా మనందరి ఫేవరెట్ లీడర్ అనే చెప్పాలి, ఎందుకంటే లీడర్స్ ని నడిపిస్తున్నారు ఆవిడ. మనందరి ఫేవరెట్ ఈ రోజు పుట్టినరోజు జరుపుకోబోతున్న శ్రీమతి నారా బ్రాహ్మణి గారు వేదిక మీదకి కాసేపట్లో రాబోతున్నారు. ఈరోజు ఈవెంట్ ని ఇంకా చాలా మంది స్పాన్సర్స్ ఉన్నారు. మనకి ప్రతి మ్యాచ్ కి man of the match ₹3,000, all together ₹3,84,000 Mangalagiri market yard chairman అందిస్తున్నారు మనకి. అలాగే ఈ మ్యాచ్ లో ఫస్ట్ ఎవరైతే క్రికెట్ టైం ఇంకాసేపట్లో రాబోతుంది. ఈరోజు ఇక్కడ Penumuli cricketers versus Indiranagar warriors మధ్య ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. అడుగులోను మేడం సపోర్ట్ ఉంటుంది. అండ్ ఈ రోజు వచ్చేస్తున్నారు, జాయిన్ అయ్యారు. Thank you so much Nikhil గారు. చాలా బిజీ స్కెడ్యూల్ లో ఉన్నారు అండ్ ఎప్పుడు స్పెషాలిటీస్ ఉన్నాయి, because ఇది ఇండియా లార్జెస్ట్ క్రికెట్ టోర్నమెంట్. 30 రోజుల పాటు మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి క్రికెట్ రిజిస్టర్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దాదాపు 128 teams, Coca Cola, VYE and many more చాలా మంది సపోర్ట్ చేశారు. ఈవెంట్ కమెంస్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు లాస్ట్ 3 సీజన్స్ లో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మన మంగళగిరి.
Tollywood hero Nikhil మనకి బౌలింగ్ చేయబోతున్నారు. Thank you so much. Thank you. One more ball. Happy Days సినిమాలో క్రికెట్ ఒక రేంజ్ ఆడి చూపి. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు ఇప్పుడు ఆడబోతున్నారు. పాన్ ఇండియా లెవెల్ కి తన క్రేజ్ ఎగబాకింది. మంగళగిరిలో ఎక్కడ ఎప్పుడు ఏ ఈవెంట్ ఉన్నా సరే ఆయన ప్రతిసారి టైం చూసుకొని, కొన్ని సందర్భాల్లో అయితే if I not wrong Naga గారు, షూటింగ్స్ క్యాన్సిల్ చేసుకొని వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. Thank you so much అండి. ఎస్పెషల్లీ మంగళగిరి ప్రజల కోసం మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్. అండ్ ఈ మంగళగిరి ప్రీమియర్ లీగ్ వన్ మంత్ పాటు జరుగుతుంది. దీని గురించి
అందరు హ్యాపీయా? అదే ఇప్పుడే బ్రో చెప్పినట్టు హ్యాపీ డేస్ నుంచి నన్ను చూస్తున్నారు. ఆల్మోస్ట్ 21 ఫిల్మ్స్ చేశాను. అండ్ క్రికెట్ అన్నది మాత్రం ఎప్పుడు నాకు చాలా ఇష్టం. అండ్ నాకు లోకేష్ అన్న గారు కూడా చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఆయనకు చాలా చాలా thanks చెప్పాలి. Because ఈ రోజు మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది, వరల్డ్ మ్యాప్ మీద ఉంది అంటే డెఫినెట్లీ అది leadership of our CM Chandrababu Naidu గారు అండ్ లోకేష్ అన్న గారు. రీసెంట్గా the business reformer of the year Economic Times వాళ్ళు ఇచ్చారు. అది మామూలు విషయం కాదండి, it's huge compliment. వేల కోట్ల, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మనకు వస్తున్నాయి. బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటాం దాన్ని మనం. లైక్ డాలర్స్ పరంగా చూసుకుంటే అది చాలా అరుదుగా అరుదుగా వస్తుంది ఒక స్టేట్కి opportunity, and that is because of great leadership. And అలాగే బ్రాహ్మణి గారు ఉన్నారు. బ్రాహ్మణి గారు is a great woman అండి. Like not just a leader, but even ఆవిడ చేసే సోషల్ సర్వీస్ కానివ్వండి, and she's also been given the award by Economic Times as the most powerful business women. So దానికి కూడా కంగ్రాచులేషన్స్ ఆవిడకి. అండ్ అందరికన్నా ముందు we have to say a very happy birthday, guys. కలిసి చెప్దామా బ్రాహ్మణి గారికి? హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి గారు.
Birthday madam.
So it's a very special day అండి. బ్రాహ్మణి గారు బర్త్డే నుంచి స్టార్ట్ చేసుకొని లోకేష్ అన్న గారి బర్త్డే వరకు ఈ క్రికెట్ మ్యాచెస్ జరగబోతున్నాయి. 128 teams.
28 sir.
128 teams participate అవుతున్నాయి, థౌజండ్స్ ఆఫ్ ప్లేయర్స్ పార్టిసిపేట్ అవుతున్నారు. అలాగే నాకు తెలిసి లక్షలలో కూడా ప్రైజ్ ఉన్నట్టుంది కదా. ఎవరు కొడతారంటారు? ఏ టీం కొడతారంటారు? మంగళగిరి ప్రీమియర్ లీగ్. సరే చూద్దాం, జనవరి 21st చూద్దాం. లోకేష్ అన్న గారు బర్త్డే రోజు వాళ్ళకి ప్రైజ్ ఇద్దాం. So wishing all the teams the best. And sir గారు ఇక్కడ ఉన్నారు, లైక్ all the పెద్దలు ఎవరైతే స్టేజ్ మీద ఉన్నారో అందరికీ పేరు పేరు నమస్కారం. అలాగే మీడియా మిత్రులకి, అలాగే మంగళగిరి ప్రజలందరికీ. గైస్ చూస్తుంటే చాలా చాలా ముచ్చటేస్తుంది. డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, నీట్నెస్ కానీ, బ్యూటీ కానీ, బిల్డింగ్స్ కానీ, కంపెనీస్ కానీ, ఇవన్నీ చూస్తుంటే చాలా హార్ట్ఫుల్గా ఉంది. మాకు లోకేష్ అన్న గారు ఒక అవకాశం ఇచ్చారు. మా మామయ్య గారు, మా ఫ్యామిలీ చీరాల నుంచి పోటీ చేసి గెలిచాము. అక్కడ కూడా సపోర్ట్ ఫ్రమ్ ఎవ్రీబడితో we are able to do good for the public. So this is all credit to the wonderful TDP party and Janasena party who supporting us always. So love you guys. Match చూడడానికి రెడీయా మీరు? నేను ready. Thank you so much. Thank.
Mangalagiri cricket tournament 4-5 సంవత్సరాల నుంచి జరుగుతుంటే మీరు ఏదో ఒక క్రికెట్ వేడుక లేకపోతే మనం అందరం సరదాగా పోటీ పడుతున్నాం ఈ విధంగా అనుకుంటున్నారు. కానీ లోకేష్ గారి యొక్క కృషి ఈ 4 సంవత్సరాలు చేసిన తర్వాత ఈ మంగళగిరిలో క్రీడలను ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఇది చేశారు. దీని ప్రతిఫలంగానే మంగళగిరి నుంచి ఆంధ్రప్రదేశ్ టీంలో ఒక కేపీ సాయి రాహుల్ అని మీ మంగళగిరి నుంచి, అలాగే ఒక అమ్మాయి కూడా పావని అని చెప్పి మీ మంగళగిరి నుంచి ఆంధ్ర టీంలో ఆడుతున్నారు. 175 కాన్స్టిట్యున్సీల్లో 15 మందికే ఛాన్స్ వస్తుంది. ఆ 15 మందిలో మంగళగిరిలో వీళ్ళు ప్రతిభ వలన వచ్చారు. ఎప్పుడు కూడా లోకేష్ గారు వీళ్ళు ఎలా ఆడుతున్నారని మాకు చెప్పలే, మేము ప్రతిభ వలన వచ్చిన వాళ్ళనే మేము సెలెక్ట్ చేస్తాం. ఇది ఈ టోర్నమెంట్లు జరగటం వలన కొత్త ప్రతిభ బయటకు వస్తుందని, ఈ కృషి అంతా లోకేష్ గారికి చెందుతుందని తెలియజేస్తాం. ఇటువంటి టోర్నమెంట్లు ప్రతి అన్ని చోట్ల చేయాలని మేము ట్రై చేస్తాం. ఇది మాకు స్ఫూర్తిగా అనిపిస్తుంది. Thank you very much.